వారం రోజులుగా వైభవంగా జరుగుతున్న తిరుపతి తాతయ్య గుంట జాతర వారోత్సవాలు నేటితో ముగియనున్నాయి. ఈ నెల 14న ప్రారంభమైన జాతరలో భక్తులు రోజుకో వేషం వేసుకుని వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. జాతరలో భాగంగా మొదటి రోజు బైరాగి వేషం, రెండో రోజు బండ, మూడో రోజు తోటి, నాలుగో రోజు దొరవేషం, ఐదో రోజు మాతంగి, ఆరో రోజు సున్నపు కుండల వేషం వేసుకుని డప్పుల దరువుల నడుమ అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు. ఇక ఈవేళ ఏడో రోజున జాతరలో సప్పరాల ఉత్సవం జరగనుంది. ఇక అర్ధరాత్రి తర్వాత ఆలయం ముందు గంగమ్మ విశ్వరూపం మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. చివరి రోజు పేరంటాళ్ల వేషం ధరించిన వ్యక్తి విశ్వరూపం చెంప నరికాక విగ్రహం మట్టిని తీసి భక్తులకు అందజేస్తారు. గ్రామదేవత వేడుకల నేపథ్యంలో తిరుపతి నగరమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ జాతరలో పాల్గొనేందుకు ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. జాతరలో మొక్కుబడిలో భాగంగా వందలాది మంది వివిధ వేషధారణలతో నగరంలో సందడి చేశారు. గంగమ్మ ఆలయానికి చేరుకుని అమ్మవారి పాదాల చెంత ప్రణమిల్లి మొక్కులు చెల్లించుకున్నారు. జాతర ముగింపు రోజు కావడంతో భక్తుల రద్దీ నేపథ్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టారు ఆలయ అధికారులు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేశారు. దాదాపు 300 మందికి పైగా పోలీసులతో బందోబస్తు సిద్ధం చేశారు.